హాయ్ ఫౌండర్స్, మరి ముందుగా మన అందరికీ ముఖ్యమైన క్యాట్మో అంటే ఏందో తెలుసుకుందాం. సి అంటే కంప్లీట్ టోటల్ డిజిటల్ సొల్యూషన్స్, అంటే డిజిటల్ పరంగా మరి ఏ ప్రాబ్లం ఉన్నా దానికి సొల్యూషన్. అదేవిధంగా ఏ అంటే ఆటోమేటెడ్ ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇన్ని రోజులు చూసాం కానీ మన ONPASSIVE artificial super intelligence వస్తుంది. అదేవిధంగా టీ అంటే టార్గెటెడ్ ట్రాఫిక్, అంటే ప్రపంచంలో ఏ రంగంలో అయితే వారికి అవసరమో మరి వారందరినీ ట్రాఫిక్ రూపంలో మనకు తెస్తుంది. ఎం అంటే మనీ, అదేవిధంగా ఓ అంటే మన onpassive. Hi founders, good evening. మరి ఫౌండర్స్ అందరికీ ONPASSIVE క్రిస్మస్కు చాలా దగ్గరగా ఉందని చెప్పవచ్చు. మరియు 2024 సంవత్సర అంతానికి కదులుతూ ఉన్నాము. మరియు అందరూ దేవుని నుండి ఆశ్చర్యకరమైన ఆశీర్వాదాలు ఆశిస్తున్నారు. కాబట్టి అది రాబోయే రోజుల్లో మరియు సంవత్సరం ప్రారంభంలో మెరుగైన ఆరోగ్య సంపదన ఖచ్చితంగా ఇస్తుంది. మరియు మా CEO ఊహించిన విధంగా ఆ జీవితాన్ని అందరూ ఆనందంగా గడుపుతారు. మరి ట్రస్ట్, పేషెన్స్, డిపెండెన్సీ ఆన్ ప్యాసివ్లో గొప్ప మరియు ఉజ్వల భవిష్యత్తును చూడాలని ఆశిస్తోంది. మరియు అనేక వెబినార్లలో మా CEO ద్వారా అనేక సార్లు చెప్పబడింది. మరి అందరూ ఆశించిన మరియు మద్దతిచ్చే విషయాలను చూపించాల్సిన సమయం ఆసన్నమైంది. మరియు అందరికీ సాధ్యమైనంత ఉత్తమమైన వాటిని అమలు చేయడానికి మరి CEO tech team ఎల్లప్పుడూ మద్దతు ఇస్తోంది. ఏఐ డిజిటల్ ఉత్పత్తుల ద్వారా ప్రపంచంలో ఉండే మానవత్వాన్ని మరి ఉద్ధరించడం అనే కాన్సెప్ట్ను చూపించే సమయం మనందరికీ ఆసన్నమైంది. ఎందుకంటే ఎప్పుడైతే మనకు బోనస్ రూపంలో అదేవిధంగా డిజిటల్ ఉత్పత్తుల ద్వారా మనకు ఆర్థికంగా నిలదొక్కుంటామో, ఎస్, ముందు మన జీవితాలను మార్చుకున్న తర్వాత మరి ఎవరికి అవసరమో, ఎవరు చేతులు జాప్తా అవసరం కోసం ఎదురు చూస్తున్నారో మరి వాళ్ళందరికీ సహాయం చేయడం ద్వారా మానవత్వాన్ని ఖచ్చితంగా మనం కూడా పాలు పంచుకునే అవకాశం ఖచ్చితంగా ఉండబోతూ ఉంది. మరి అన్ని ఇతర కంపెనీలు ఈ కాన్సెప్ట్ను చూసి షాకు గురవుతాయి. అదేవిధంగా మరి అన్ని అనుబంధ సంస్థల ద్వారా 1, 2, 3, 4, 5, 6 సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నాము. మరియు ఇప్పుడు ప్రపంచానికి పరిచయం చేయబడిన ఈ వ్యాపారం యొక్క మరి రియాలిటీని మేమందరం, అదేవిధంగా మా CEO మరియు అతని టెక్ టీంకు మరి ఇంత చేస్తున్నారు వాళ్ళు కష్టపడి, మరి వాళ్ళందరికీ ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫౌండర్స్. ఇంకా మరో 3 రోజుల్లో క్రిస్మస్ ఉండబోతుంది. కాబట్టి క్రిస్మస్ లోపు కొత్త ఓఎస్ను పొందుతాం. అదేవిధంగా సార్ పెట్టబోయే మీటింగు, అదేవిధంగా సార్ వివరించే విషయాల కోసం అందరూ ఎదురు చూడాలి ఫౌండర్స్. అందరికీ ఖచ్చితంగా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు. మరియు ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్ప పండుగ క్రిస్మస్ కాబట్టి మరి ఈ క్రిస్మస్కు మనం అనుకున్న లక్ష్యం చేరుకుంటామని, అదేవిధంగా మనందరం చాలా ఆనందంలో ఉంటామని నేనైతే ఆశిస్తున్నాను. అదేవిధంగా 2024 సంవత్సర అంతానికి చేరువవుతున్నాము. కాబట్టి యాష్ సార్ చెప్పినట్టు మరి 2024లోనే మన ఫౌండర్స్కు మరి ఆ పెండింగ్ విత్డ్రాలు కానీ, అదేవిధంగా రాబోయే బోనస్లు అలాంటివి ఖచ్చితంగా కంప్లీట్ అవుతాయని నిజంగా సార్ గారు తెలపడం జరిగింది. మరి 2025 కొత్త సంవత్సరానికి పబ్లిక్ లాంచ్ ఉండవచ్చు ఫస్ట్ వారంలో, జనవరి ఫస్ట్ వారంలో. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఫౌండర్స్ ఉత్సాహంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి ఇన్ని నెలలుగా మరి దేనికైతే ఎదురు చూస్తూ ఉన్నామో మరి ఆ సాధనకు చేరువలో ఉన్నాము. కాబట్టి ప్రతి ఫౌండర్స్ లేట్ అయిందని డిసప్పాయింట్, నిరుత్సాహపడకుండా ఖచ్చితంగా రాబోయే మంచి క్షణాల కోసం, మరి మంచి రోజుల కోసం మనమైతే చివరి స్టెప్లో అయితే ఎదురు చూడాలి. అదేవిధంగా సంతోషంతో అనేది ఉండాలి. అప్పుడే మనకు జరగాల్సిన విషయాలన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. కాబట్టి అందరి ఫౌండర్స్కు క్రిస్మస్ శుభాకాంక్షలు. మరియు ఈ సంవత్సరం అంతానికి మనం అద్భుతంలోకి అడుగు పెట్టబోతున్నాం, జీవితాలు మారబోతున్నాయి ఫౌండర్స్. ఓకే ఫౌండర్స్, అందరికీ హ్యాపీ క్రిస్మస్. జై యాష్ సార్, జై యాష్, జై onpassive.